여기 와서 보는 거지. 이거는 이제 뭐, 이거는 스크래치 모드거든요. 여기 보면 그냥 복사해서 나중에 뭐, 그걸로 만난다. 매리마는 무티스가 들어가서 내리고 매리마, 그 다음에 뭐, 레벨 블록인가 해서. బాగా చూస్తున్నారు ఇక్కడ బాగానే చూస్తున్నాం ఏం కదా నేను ఎప్పుడు ఫీల్ అవుతున్నావు ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు నేను డాక్టర్స్ అన్ని చెప్పాను అందరూ జాగ్రత్త చూస్తున్నారు నిన్ను బాగా చూస్తున్నారా ధర దురదృష్టంగా ధైర్యం కాదు ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు సమీక్ష ఇంజేయాలి చేస్తారు బాగోయ్యే వరకు నువ్వు సమీక్ష చేస్తాను నాకు ఎంతైనా ఇంటి సరేనా ధైర్య ధైర్యంగా ఉన్నా కావాల్సి లేదు అన్నీ చేపిస్తాను ఎంతైనా ఖర్చు పెడతాను నువ్వు ఏం భయపడే కాదు బాగున్నావు నీ పెట్టుకో నువ్వు ఒకేసారి ఆలోచించు నువ్వు రికవర్ అవుతున్నావు అంతే రోజులు అంతే మళ్ళా మామూలు ఇటు బయట తిరిగి మళ్ళా పనిచేసుకుంటా ధైర్యంగా ధైర్యంగా ఉండవు మీకు ఏం కాదు అన్నీ చేస్తాం చేసి మళ్ళా చేస్తున్నా ధైర్యంగా అదే ఎంత ఖర్చుగా పెడతాం ధైర్యంగా ఉండేం కాదు అందరూ ఇంటికి పోవచ్చు అన్నీ చూసి పంపిస్తాం ముందు ధైర్యంగా ఇక్కడ ఆ ధైర్యపడకూడదు జరిగిందిరా అని బాధపడే జరిగింది దురదృష్టం కానీ మేము అందరం అంటగా ఉన్నాం అభివృద్ధి ఎక్కైతే జాబ్ కోల్ ఇక్కడ కుటుంబంలో ధైర్యంగా ఉండవు అన్నీ చూసుకుంటాను డైరింగ్ ఏం కాదు లేకు ఇబ్బంది అన్నీ చేస్తారు డైరింగ్ చూసుకుంటే నేను ధైర్యంగా పర్యవేక్షిస్తాను అన్నీ చూస్తున్నాను కాబట్టి వచ్చారు మీకు ధైర్యం చెప్తాను అదే పరిస్థితున్నాను కాబట్టి పెద్దలేం చేస్తారు సిక్స్త్ క్లాస్కి పోతే धैर्य <laughs> <laughs> ప్రాబ్లమ్స్ కూడా నేను అవుతున్నావు డాక్టర్ ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు డాక్టర్స్ అన్నీ చెప్పాను అందరూ జాగ్రత్త చూస్తున్నారు నిన్ను బాగానే చూస్తున్నారా జరిగింది దురదృష్టంగా ధైర్యంగా ఉంటుంది ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు కమిషన్ అని చేయాలి చేస్తారు బాబోయే వరకు నేను సమీక్ష చేస్తాను మీకైనా ఇంటి సరైన ధైర్యంగా ఉంటుంది కావాల్సిన లేదు దాన్ని నేను చేపిస్తాను ఎంతైనా ఖర్చు పెడతా నువ్వు ఏం భయపడతా ఏం కాదు బాగున్నావు నీ ధైర్య పెట్టుకో నువ్వు ఒకేసారి ఆలోచించు నువ్వు రికవర్ అవుతున్నావు అంతే రోజులు అంతే మామూలు అయితే నువ్వు బయట మిగిలి మళ్ళా పనిచేస్తుంటాం ధైర్యంగా ధైర్యంగా ఉండవు మీకు ఏం కావాలన్నీ చేస్తా ఏసి మళ్ళా చేస్తున్నారు ధైర్యంగా అదే ఎంత ఖర్చుగా పెడతాం ధైర్యంగా ఏం కాదు అందులో ఎన్ని పోవచ్చు అన్ని చూసి పంపిస్తాం చిన్నీ టే ముందు నూ ధైర్యంలో ఎక్కడ ఆ జరిగింది జరిగిందిరా అని బాధపడతానికి జరిగింది దురదృష్టం కానీ మేము అందరం అండగా ఉన్నాం